26వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గొల్లపల్లి మాధవిలత డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ కుటుంబ సభ్యులతో కలిసి అరవింద్ నగర్ ప్రభుత్వ పాఠశాలలో వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా మాధవిలత మీడియాతో మాట్లాడుతూ ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయని, అందరూ సహకరిస్తున్నారని, సాయంత్రం 5 గంటల లోపు ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని ఆమె కోరారు.
ఈరోజు మున్సిపల్ ఎలక్షన్స్ భాగంగా మా 26వ వార్డులో మా కుటుంబ సభ్యులందరితో వచ్చి నా ఓటు హక్కు వినియోగించుకున్నాను. అంతా సవ్యంగా జరుగుతోంది. అందరూ కూడా సహకరిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా తమ తమ ఓటు హక్కుని వినియోగించుకోండి. 5 గంటల లోపు వచ్చి తమ తమ ఓటు హక్కుని వినియోగించుకోండి, ఓటేయండి.